ఫ్లైట్ లెఫ్టినెంట్ అమన్ సింగ్ హన్స్‌కు Shaurya Chakra Award దక్కింది. ఈ అవార్డు 2025 జనవరి 25న ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అందించారు. ఇదంతా మనకు తెలిసిందే. అయితే ఈ అవార్డు ఆయనకు ఎందుకు ఇచ్చారనే విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. 2024 మార్చి 28న రాత్రి సమయంలో భారత రక్షణ వ్యవస్థలో ఎంతో ముఖ్యమైన MiG-29 యుద్ధ విమానాన్ని అమన్ సింగ్ నడుపుతున్నారు. చైనా పాకిస్తాన్ యుద్ధ సన్నద్ధతను పరీక్షించడానికి ఉద్దేశించిన గగన్ శక్తి 24 విన్యాసంలో భాగంగా MiG-29 ఆకాశానికి ఎగిరింది. అయితే ఈ మిషన్లో 28,000 అడుగుల ఎత్తులో ఉండగా విమానం కాక్పిట్ కవర్ సడన్ గా ఊడిపోయింది. దీంతో అమన్ సింగ్ -30 నుండి -40 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్న వాతావరణంలో డీకంప్రెషన్ సిక్నెస్, హైపోక్సియా, తీవ్ర గాలి ఒత్తిడి వంటి ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అత్యంత తక్కువ ఆక్సిజన్ అందే ఆ పరిస్థితుల్లో సామాన్య మనుషుల ప్రాణాలైతే గాల్లో కలిసిపోవడం ఖాయం. అయితే అమన్ సింగ్ ధైర్య సాహసాలు అంతకు మించినవి. సౌండ్ బై రేడియో ద్వారా అత్యవసర పరిస్థితిని ప్రకటించి దగ్గరలో పౌర విమాన రాకపోకల నుండి దూరంగా ఉంటూ అత్యంత వేగంగా 3 కిలోమీటర్ల ఎత్తుకు దిగి తీవ్రమైన కంటి నొప్పిని భరిస్తూ విమానాన్ని ల్యాండ్ చేశారు. దీనివల్ల కేవలం తనను తాను రక్షించుకోవడమే కాకుండా భారత రక్షణ కార్యకలాపాలకు కీలకమైన యుద్ధ విమానాన్ని, భారత వైమానిక దళానికి విలువైన ఆస్తిని కాపాడారు. అంతేకాదు, విమానం కూలిపోయి ఉంటే జరిగే పౌర ఆస్తు నష్టాన్ని నివారించాడు. అందుకే అమన్ సింగ్ అసాధారణ ధైర్యం, సమయస్ఫూర్తి, కర్తవ్యం పట్ల అంకిత భావాన్ని గుర్తించి ఆయనకు భారతదేశంలో మూడవ అత్యున్నత పీస్ టైమ్ గ్యాలంటరీ అవార్డు శౌర్యచక్రను అందజేశారు.